BRS నేతలపై సామాజిక కార్యకర్త నాగవెల్లి రాజలింగమూర్తి భార్య సరళ సంచలనమైన ఆరోపణలు చేశారు. మాజీ సీఎం కేసీఆర్ కుటుంబం గండ్ర వెంకట రమణారెడ్డి రాజకీయంగా ఎదుర్కోలేకనే తన భర్తను హత్య చేశారని ఆమె ఆరోపించారు. నిందితుడు హరిబాబును ఇంకా BRS పార్టీ నుంచి ఎందుకు సస్పెండ్ చేయటం లేదంటూ సరళ నిలదీశారు. రాజలింగమూర్తి హత్యపై సిబిసిఐడి విచారణ జరిపించాల్సిందిగా ఆమె డిమాండ్ చేశారు.
నిన్న కొత్త హరిబాబును అరెస్ట్ చేసి తీసుకొచ్చిండ్రు కదా. వచ్చినప్పటికీ BRS పార్టీ వాళ్ళు ఎందుకు వచ్చారు అక్కడికి? వాళ్ళు అంటే ఇలాంటి హత్యలు ప్రోత్సహిస్తారు వాళ్ళు. అంటే అన్న హరిబాబు మంచి పని చేసినావు, BRS పార్టీలో ఇలాంటి హత్యలు ప్రోత్సహించుకుంటూ అన్న మంచి పని చేసినావు అని వాళ్ళు నిన్న వచ్చి BRS పార్టీ వాళ్ళు కోర్టు కాడ నిలబడుతున్నారు. అంటే ఇప్పుడు ఎందుకు వచ్చారు అక్కడికి? అంటే ఇలాంటి హత్యలకు మేము ప్రోత్సహిస్తాను అన్న ఇంకా మంచి పని చేసినామని దండ చేసినానికి వచ్చిర్రు వాళ్ళు. మా ఆయన తప్పే ఉన్నది. అదే మరి మా ఆయన ప్రశ్నించినందుకే ఆయన మన జేసీ సంపదరావు ఒకటి హంతకుడు, ఈయన భూ కబ్జాదారుడు అని పీడీ యాక్ట్ కేసు పెట్టి చీరవాళ్ళు జైలు పంపించిండు. అదే అప్పుడు వీళ్ళు ఎందుకు రాలేదు BRS పార్టీ? అప్పుడు మేము BRS పార్టీలో ఉన్నాం కదా.